Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటో తెలుసా అండి, పాపకి పట్టీలు తీసుకున్నాను కదా, ఆ రోజు అయితే అస్సలు మిస్ అయిపోయామండి, మర్చిపోయాను. సో అందుకోసం ఈరోజు మీ అందరు కూడా పట్టీలు చూపిస్తాను, తర్వాత దానికోసం లాకెట్ కూడా తీసుకున్నాను, అది కూడా చూపిస్తానండి బర్త్డే గిఫ్ట్గా. అండ్ ఇక్కడ చూడండి బర్త్డే గిఫ్ట్స్ చాలా ఉన్నాయండి, బాబీ అన్బాక్సింగ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. సో అది సో ఫ్రెండ్స్ ఇగోండి పట్టీలు అయితే చూపిస్తానండి. అంతకంటే ముందుగా నేను రీసెంట్గా ఒక ప్రోమో చూసానండి. ఏంటంటే చిన్ని అనే సీరియల్ ప్రోమో అండి. నాకైతే అందులో సాంగ్ అయితే ఎంత బాగా మైండ్కి ఎక్కిపోయిందో తెలుసా. కానీ ఇందులో ఏంటంటే చిన్ని వాళ్ళ అమ్మ అయితే జైల్లో ఉంటదన్నమాట. ఇన్ని ఏళ్ళగా తను జైల్లో ఏ కారణంగా ఉన్నదో కూడా మనకి అంతగా ఐడియా లేదు కదా. కానీ చిన్నికి పదేళ్ళు వచ్చాక తను అమ్మకి దూరంగా వెళ్ళిపోవాలనేసి ఆర్డర్ అయితే వస్తుంది అనమాట. సో వాళ్ళ అమ్మ ఒకటే ఆలోచన, నువ్వు బయటికి వెళ్ళినా కూడా నీ ముఖంలో ఎప్పుడు కూడా నవ్వు అనేది ఇలానే ఉండాలి అనేసి సో వాళ్ళ అమ్మ చిన్నితో చెప్తుంది. కానీ ఈ సీరియల్ అంత చిన్న పాప వాళ్ళ అమ్మని చెయ్యి చెయ్యని నేరానికి ఎందుకు జైల్లో ఉంది, ఎలా అయినా మా అమ్మని తీసుకురావాలి అని ఒక్కటే ఆలోచనతోని తను తీసుకొని వస్తుందా ఎలా, మనం సీరియల్ చూస్తేనే మనకు కదా మనకు అర్థమయ్యేది. సో మీరు కూడా తప్పకుండా చూడండి. అండ్ మనకి చిన్ని అనే సీరియల్ జూలై ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది, అది కూడా రాత్రి ఏడు గంటలకైతే వస్తుందండి, మంచి టైమింగ్. సో మీరు కూడా చూడండి. సో సీరియల్ చూసాక మీరు నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఆ రోజు పాప చూసింది, తనకి సైజ్ కూడా పెట్టానండి. మళ్ళీ నేను ముందు రోజు మీకు చూపించలేదు కదా. సో ఇవేనమాట విక్కీ కోసం బుజ్జి పట్టీలు అండమాన్లో గుర్తుండాలనేసి మేము లాస్ట్గా తీసుకున్నామండి. సో చిన్న సైజు ఎంత బాగున్నాయి తెలుసా ఇవి. ఎందుకు ఊర్లో ఇంత పెద్ద మోడల్స్ అయితే ఉండవండి, ఎక్కువ మోడల్స్ ఉండవు, అందుకోసం నేను ఇక్కడ తీసుకున్నాను. మళ్ళీ డౌట్ చక్కగా ఊరు వెళ్ళిపోతారు ఎందుకు తీసుకున్నారు అనేసి. సో ఇవి ఎంత పడ్డాయి అనేసి మనకి స్లిప్ ఉందా, ఇందులో ఉందా, ఒకసారి మీకు చూసి చెప్తానండి. మొత్తం అయితే మేము ఒక లాకెట్ తీసుకున్నాం పాపకి, చైన్ మోడల్. ఇంకా గోల్డ్ అయితే ఇప్పుడైతే ఇక పిల్లలకంటే భయం కాబట్టి వేసినా కూడా అందుకోసమే. ఇదిగోండి ఇది లాకెట్, మీకు పక్కన క్లియర్గా పెడతానులేండి. చిన్నది వెండిది లాకెట్ అనమాట, కనిపిస్తుందా దగ్గరగా? సో ఇది లాకెట్ ఇదిగోండి. సో గోల్డ్ అయితే భయం కదండి ఎక్కడికైనా వెళ్తే, అందుకోసం వెండి అండి. సో ఇది ఒకటి ఉంది తనకి చైన్. సో ఇదనమాట. అండ్ నాలుగు వేల రెండు వందలు అండి పట్టీలు, తర్వాత చైన్ రెండు కలిపేసి four thousand three hundred two హండ్రెడా అస్సలు అండి. అసలు మనం బార్గెన్ చేసే టైము ఎవరు అండ్ ఎంత అంటే అంతే ఫిక్స్డ్ ప్రైస్ అని, ఎందుకు నచ్చాయి కదా మళ్ళీ అనేసి ఒక గుర్తుగా అండమాన్లో తీసుకున్నాం అనే గుర్తుగా నేను అది తీసుకున్నాను. అండమాన్లో అయినా కూడా ఈ ఐటమ్ మనకి చెన్నై నుంచే వస్తుంది, కానీ మోడల్ బాగుందన్నమాట. అండమాన్లో అయితే సో మీ అందరు కూడా బాగా నచ్చుతాయి అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే మా వీక్షువి మీకు ఎలాగో తెలుసు కదా, అక్క మీరు చేస్తారని కూడా మాకు తెలుసు అని అనేసి అంటారు. ఇక్కడైతే అన్బాక్సింగ్గా గిఫ్ట్స్ అండి. ఎన్ని వచ్చాయంటే two three four five six seven eight nine nine అండి, నైన్ గిఫ్ట్స్. సో వచ్చేసి శివ అర్చన, తమిళ్ అర్చన దీది, వాళ్ళు రాలేదు బర్త్డే రోజు, నెక్స్ట్ డే వచ్చి ఇచ్చారనమాట. నువ్వే ఓపెన్ చేయలే, ఏమండి చూపియండి.
ఇదివా ఏంటిది మమ్మీ?
అండమాన్లో కారండి,
ఇది చూపించండి.
అప్పట్లో రాజులు తిరిగే లాంటి కారు కదా, బాగుంది. Thank you Didi.
ఇదేంటిది?
Birthday gift first one వచ్చేసి ఇదిగోండి.
ఇషాంత్ వాళ్ళది.
సో ఇదనమాట.
తర్వాత నేను చేస్తా ఇది.
సెకండ్ మంజు దీది, thank you Didi. నువ్వు తీ చెప్పానా అబ్బా, అరే ఈ దీది కూడా యూజ్ అయిన వీడియో యూజ్ అయినవి ఐటమ్స్ ఇస్తుంది. So thank you Didi, Manju Didi.
Tiffin box, tiffin box.
Veekshu కోసం టిఫిన్ బాక్స్, టిఫిన్ కాదు హాట్ బాక్స్ అనమాట, స్మాల్ హాట్ బాక్స్. అవి ఒక విధంగా టిఫిన్ బాక్స్ కింద కూడా యూజ్ అవుతుందండి. అండ్ thank you Didi.
మళ్ళీ తర్వాత ఐష్మిత.
మిల్టన్, ఒక్క నిమిషం నాన్న, మిల్టన్ కంపెనీ. సో ఇదనమాట, సో యూజ్ అయ్యేది.
మమ్మీ, ఇది నేను చదువుతాను
అష్మిత వీళ్ళ ఫ్రెండ్ అండి, చెప్పాను కదా అష్మిత. మంచి
కదా. కోట్
కోట్ అండి, dress dress.
Dress.
Thank you Ashmita వాళ్ళ మమ్మీ.
వావ్, ఇది నాకంటే చాలా ఇష్టం.
ఇట్లా మిడ్డీ టైప్ ఉంది,
ఇది చూద్దాం.
ఇట్లా ఒక మిడ్డీ మిడ్డీ అనమాట, దానిపైన కోట్ వచ్చింది.
మళ్ళీ తర్వాత కోట్.
సో ఇది వీళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందనమాట. Thank you Didi.
ఇది నీ
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్య భర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. Vishwanath Guruji six three double zero two four six double four one నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురుగారికి కాల్ చేసి మరీ నా సమస్యని కనుక్కుంటున్నాను. ఇది ఒక గిఫ్ట్. ఇది వచ్చేసి happy birthday Veekshita from Praneeth Vikanshi.
Praneeth.
Vikanshi వాళ్ళ మమ్మీ వంట చేస్తారు కదా ఆ అక్క అనమాట.
నాకు తెలుసు,
సో తను ఇచ్చింది. సో వీడి
నేను చేస్తా.
సో ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ చేద్దామండి. అసలు అన్బాక్సింగ్ చెయ్యాలంటే అందరికి ఇష్టం కదా. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఎప్పుడైనా రేపు పెడతాను ఎప్పుడైనా అంటే ముందు రోజు నేను తీస్తాను అనమాట. సో చాలా డేస్ అయిపోయింది కదా వీడియో కూడా పెట్టి. హూజియాన్ ఏమేమి ఇచ్చింది
మమ్మీ, నా దగ్గర కూడా ఉన్నది కదా.
ఇదిగోండి గైస్, బ్యాంగిల్స్ ఇచ్చింది, చైన్ ఇచ్చింది. ఓ thank you అక్క. చైన్ ఇదిగోండి.
మరి ఇదేంటి?
సో ఇది వేసుకోనికి బాగుంది అనమాట. ఇది వచ్చేసి
ప్యాంట్
షార్ట్ ఆగు.
చూడు ఇది నేమ్.
ఇదిగోండి. సో ప్లాజో సెట్ అన్నమాట ఇది. బాగుంది డ్రెస్. Thank you అక్క, బాగుంది డ్రెస్.
అన్నాను కదా, కాదు కదా.
నవ్వుతున్నావా? నవ్వుతావని నాకు తెలుసు. ఇదిగోండి ఈ డ్రెస్ చాలా బాగుంది కదా, బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. అండ్ దీంతో పాటు విక్కీకి క్యాప్ వచ్చిందో, క్యాప్ పెట్టుకో.
అయ్యో మమ్మీ, నా దగ్గర కూడా ఉన్నది ఇలా.
సో ఇదన్నమాట. అదే అక్క వాళ్ళు వచ్చారు కదా, ఒకవేళ ఫోటో కావాలంటే పెడతాను, వాళ్ళు ఇచ్చింది డ్రెస్ అన్నమాట.
దీనికి నేను చదువు
Happy birthday Aryan.
Aryan Piyu Piyu డిడి పి
Piyu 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 ఇంకో దీది. ఇవేనండి ఇక్కడ అండమాన్లో మాకు లాస్ట్ గిఫ్ట్లు తీసుకునేది. ఇంకా బర్త్డే చెయ్యము, వెళ్ళిపోతాము, ఇంకా వేరే చోటుకి వెళ్తే ఇంకా అక్కడ.
ఏంటిదే?
యాహూ మళ్ళీ మీరు అనకండి బాబాయ్ మీరు గిఫ్ట్స్ కోసం చేస్తున్నారండి. నేను ఒకప్పుడు ఇచ్చుంటాను అలా అని కూడా అనుకోవచ్చు కదండి. ఓకే ఒక్క నిమిషం మాకు బోరోసిల్ ఇది ఎవరు కదా ఆ చాయు.
ఓ
ఓ బోరోసిల్, ఓ అమ్మో గ్లాస్ ఇచ్చారండి. ఎంత భయం నాకు, ఏం చెయ్యాలా, నాకు అసలే భయం అండి ఇవే ఇలాంటివి క్యారీ చేయాలంటే చాలా భయం అన్నమాట.
ఇది నాకు బుక్ కాదు
సో గ్లాస్ అండి నేను సో ఇది బోరోసిల్.
మమ్మీ, దీంతో ఇది కూడా వచ్చిందా? ఇదే అంటే మమ్మీ
ఇందులో ఏం వేసుకోవచ్చు? వాటరు. ఓహో గాడ్, గ్లాస్ ఐటమ్ అస్సలు క్యారీ చేయలేను.
మమ్మీ దీంతో ఇది కూడా వచ్చింది.
మానస ఇచ్చినట్టుంది.
ఏం
ఓ విక్కీకి ఈసారి డ్రెస్సులు చాలా వచ్చాయండి. ఇదిగోండి గైస్, ఇదిగోండి ఇది విక్కీ డ్రెస్ బాగుంది, బాగుంది మానస, thank you మానస.
ఇదేంటి?
ఇది కూడా డ్రెస్ అదే ముందు చూపించాను కదా, ప్లాజో టైప్ అన్నమాట. అందులో మనకి కలర్ డిఫరెంట్ అండి, కలర్ డిఫరెంట్ అంతేని. సో బాగుంది.
ఇంకా రెండో ఉన్నాయి.
ఓకే మా ఎదురింటి వాళ్ళు వచ్చారు కదా, కేరళ వాళ్ళండి.
అయ్యో
తీ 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 నీ గిఫ్ట్ నువ్వే తీ. గైస్ ఇక్కడ రండి గైస్, పాపకి ఏమి ఇచ్చారు చూడండి గైస్. ఇగో టూ చాక్లెట్స్, నువ్వు పట్టుకోవా?
అయ్యో మమ్మీ
అగోండి కలర్స్ కలర్స్ పెన్సిల్, ఇవి యూజ్ అయ్యేవి పాపకి.
పెన్సిల్
So pencil box and
ఇందులో బాక్సే దొరకలే అమ్మ.
drawing book, ఇవి ఇంకా యూజ్ అవుతాయి. అండ్ వీటితో పాటు చాక్లెట్. Thank you Didi. Pooja next వచ్చేసి
మళ్ళీ తర్వాత వన్
కూడా colours. And oh Vicky got chocolates ఇచ్చారే, వావ్ పెద్ద చాక్లెట్ అండి.
ఇదేంటి?
Thank you Pooja.
ఇది చూడు మమ్మ, ఇది
ఓ ఇది స్టాప్లర్, ఓ యూజ్ అయ్యేదేనండి. ఇది కూడా ఫుల్ కిట్ ఇచ్చిండ్రు. సో దాంతోపాటు చాక్లెట్స్ ఇచ్చారు పూజ వాళ్ళు. అండ్ ఒక ఇగోండి మొత్తం ఇట్లా సెట్ ఇచ్చిండ్రు. Thank you so much Pooja. So Mohini Mohini Didi అండి లాస్ట్.
ఇది కూడా కదా.
ఆల్మోస్ట్ పిల్లలకి ఇంకా డ్రాయింగ్ ఇస్తారు.
ఇది కూడా వచ్చింది.
అండ్ కలరింగ్ గాయస్, ఇదిగోండి ఫ్రెండ్స్ డ్రాయింగ్ అండ్ కలరింగ్ అండి.
నాకు ఏంటి దొరకలే.
ఎందుకు ఇవేంటివి, నీకేం కావాలి?
నాకు బాక్స్ కావాలి, కమ్ బాక్స్.
నేను తీసుకుంటా కమ్ బాక్స్ కావాలంటే. సో ఇదన్నమాట అండి పాప గిఫ్ట్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి మొత్తం వచ్చేసి త్రీ డ్రెస్సెస్ అండి. ఒకటి హాట్ బాక్స్ అండి అండ్ బోరోసిల్, తర్వాత వచ్చేసి ఒక పెన్సిల్ సెట్స్ టూ వచ్చాయి and chocolates pencil sets three వచ్చాయి అండ్ వన్ వన్ కార్ అనమాట. మేము చెప్పింది ఒక టెన్ ఫ్యామిలీస్ మాత్రమే. సో టెన్ గిఫ్ట్స్ అయితే వచ్చాయి అనమాట. ఇక్కడ చూడండి పాపకు పట్టీలు అయితే నేను తీసేసుకున్నాను. సో ఇదనమాట అండి మన వ్లాగ్ వచ్చేసి అన్బాక్సింగ్ గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తాం. అలానే నేను ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉందని, సారీ నేను మా హస్బెండ్ ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉందనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదనమాట వీడియో. విక్కీ, నీకు గిఫ్ట్స్ అన్నిట్లో ఏది నచ్చింది బాగా? ఏది నచ్చింది?
ఇది నచ్చింది.
బుక్కా? అంతేనండి, ఎన్ని ఉన్నాయి. ఫైనల్లీ ఇదనమాట మన వ్లాగు. అండ్ ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను ఎప్పుడు చెప్తున్నాను కదండి గురువు గారిది, సో తప్పకుండా బాగా జరుగుతుంది. అండ్ ట్రస్ట్ చేసి మీరైతే కాల్ చేసి అండ్ అక్క పూజ చేయించుకోవచ్చా అనేసి మీరు ఒక డౌట్ పడుతున్నారండి. సో పూజ చేయించుకోవచ్చా అనేసి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. సో నమ్మకంతో గురువుగారికి గురుగారితో పూజ చేయించుకోండి, చాలా బాగా జరుగుతుంది. సో నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరు కూడా చాలా మందికి అయితే బాగా జరిగిందండి. సో అది ఒకటే రోజుల్లో రెండు రోజుల్లో చేసే పూజ అయితే కాదండి, దానికోసం ఒక నెలైనా పట్టొచ్చు. సో మెల్ కొంచెం ఓపికతో ఉంటే బాగా జరుగుతుంది. సో వెంట వెంటనే అంటే ఏదైనా అవ్వదు కదండి, అదొకటి నేను చెప్పాలనుకుంటున్నాను. సో మీరు నమ్మకంతో పూజ చేయించుకోవచ్చు అండ్ ట్రస్ట్ చేయొచ్చు. నేను చెప్పే గురువుగారి దగ్గర నుంచి మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా నాకు మీరు ఆన్సర్ చేయొచ్చు. నేనైతే సో సారీ మీరు నాకు క్వశ్చన్ చేయొచ్చు, నేను మీకు ఆన్సర్ ఇస్తానన్నమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. విశ్వనాథ్ గురూజీ. సో స్క్రీన్ మీద నెంబర్ ఉంది అండ్ డిస్క్రిప్షన్ కూడా నెంబర్ ఉంది, వెంటనే వెళ్ళి చెక్ చేసి అండ్ మీరు కాల్ చేయండి ఈరోజు. సో ఇదనమాట అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends.